హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఆయా రంగాల్లో విశేష కృషి చేసిన వ్యక్తులను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ఇస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. వ్యవసాయం, క్రీడలు, technology, జర్నలిజం, బిజినెస్, సైన్స్, సేవా రంగం, పర్యావరణ రంగం, రాజకీయం, సినిమా, ఒకటేమిటి ఏ రంగంలోనైనా విశిష్ట సేవలు అందించిన ప్రముఖులను ఆయా రాష్ట్ర గవర్నమెంటు కేంద్రానికి సిఫారసు చేసినప్పుడు అందులోని సేవా తత్పరతను గుర్తించి పద్మ అవార్డులను ఇవ్వడం ఆనవాయితీ. ఇప్పటిదాకా తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఎందరినో పద్మ అవార్డు వరించాయి. అందులో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి కేటగిరీలు ఉన్నాయి. వాస్తవానికి సీనియర్ Ntr కి bharatratna ఇవ్వాలని చాలా ఏళ్ళుగా తెలుగు వాళ్ళు పోరాడుతున్న మాట వాస్తవమే. అయినా ఇప్పటి వరకు అవార్డు రాలేదు. ఆయన వారసుడు nandamuri balakrishna గత నలభై ఏళ్లుగా సినీ రంగానికి ఎనలేని కృషి చేస్తూ వస్తున్నాడు. ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా ప్రజలను ఎంటర్టైన్ చేయడమే కాకుండా గౌతమీపుత్ర శాతకర్ణి లాంటి రాజుల చరిత్రను తరాలకు అందిస్తున్నాడు. తను ఎంచుకున్న సినీ రంగంలోనే ప్రజలకు ఉపయోగపడే చిత్రాలను అందిస్తూ వస్తున్నాడు. నలభై ఏళ్లుగా ఏ అవార్డులు రివార్డులను ఆశించకుండా నటించడమే తన పని అనుకుంటూ వస్తున్న బాలయ్య బాబు పేరు ఈసారి ప్రకటించబోయే పద్మ అవార్డులో ఉంటుందని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. All the best to Balayya Babu. For more interesting videos please do subscribe.